Repe adivaram kevalam chitikedu pasupu, గుప్పెడు బియ్యంతో ఈ ఒక్కటి చేయండి చాలు. మీ ఇంట్లో ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని ఆర్థిక సమస్యలు ఉన్నా, ఏవైనా జరగాల్సిన పనులు ఆగిపోయినా, పనులు జరగకపోయినా, మీ ఇంటి పైన నరదిష్టి, నరఘోష ఇలాంటివి ఎక్కువగా ఉన్నా, నకారాత్మక శక్తి, అలానే చెడు దుష్ట గాలి మీ ఇంట్లో ఉండి మీ పిల్లలపైన ప్రభావాన్ని చూపి మీ పిల్లల యొక్క ఆరోగ్యాన్ని గనక దెబ్బతీస్తున్నట్టు అయితే ఈ రేపు ఆదివారం రోజున kevalam chitikedu pasupu, గుప్పెడు బియ్యము, ఒక ఎరుపు రంగు వస్త్రంతో ఈ చిన్న పనిని చేయండి చాలు. సకల సమస్యల నుండి మీరు బయటపడతారు. మీ ఇంట్లో ఉన్న వారి అందరిపైన కూడా అన్ని అనుకూలమైన శక్తులు వస్తాయి. ప్రతికూల శక్తులు తగ్గిపోయి నకారాత్మక శక్తి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తి అనేది రావడం జరుగుతుంది. ఈ పరిహారం రేపు చేయడం వల్ల మీరు నూతన బండ్లను కానీ, అంటే ఏదైనా కొత్త బండిని కానీ, ఇల్లుని కానీ, భూమి కానీ, పొలం కానీ ఇలా ఏదైనా కొనాలి అనుకుంటున్నవారు, అలా కొనలేక ఆటంకాలు వచ్చి ఆగిపోతున్నవారు, అలాంటి సమస్యలన్నీ తీరిపోతాయి. మీకు ఏదైతే పని జరగకుండా ఉంటుందో, మీ పనిని ఏదైతే శక్తి అడ్డుకుంటుందో ఆ దుష్ట శక్తి అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది. 100% అలాంటి దుష్ట శక్తి నుండి బయటపడగలుగుతాము. మన సమస్య నుండి మనం ఖచ్చితంగా బయటపడగలుగుతాము. మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ పని చిటికెలో తీరుతుంది. ఎంతో అద్భుతమైన పరిహారము. kevalam chitikedu pasupu, గుప్పెడు బియ్యం, అలానే ఒక ఎరుపు రంగు వస్త్రం ఉంటే చాలు ఈ పరిహారానికి. అలానే రేపు ఈ పరిహారం ఉదయం అయినా చేసుకోవచ్చు, సాయంకాలం 6 దాటిన తర్వాత అయినా చేసుకోవచ్చు. ఇక ఈ రెండు సమయాల్లో ఈ పరిహారాన్ని ఎప్పుడు పాటించినా కూడా చాలా మంచి ఫలితం వస్తుంది. మీ ఇంట్లో మీకు చాలా వరకు దుష్టశక్తి అనేది కంటికి కనిపించదు. ఆ దుష్టశక్తి వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో నిలవదు. లక్ష్మీదేవి మన ఇంట్లో నిలకడగా లేకపోయినా, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం దీవెనలు మనపైన లేకపోయినా, డబ్బు పరంగా, వృత్తి ఉద్యోగ పరంగా కూడా ఎన్నో రకాల సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అలాంటి సమస్యలన్నింటికీ చెక్ పెట్టాలి అంటే రేపు ఆదివారం రోజున kevalam chitikedu pasuputho ఇలా చేయండి చాలు. మీకున్న సకల సమస్యలు అనేవి ఖచ్చితంగా చాలా తక్కువ టైంలోనే తీరిపోతాయి. ఈ పరిహారం అంతటి శక్తివంతమైనది. ఆదివారం అనగానే ఇంట్లో ఉన్న నెగిటివిటీని తొలగించుకోవడం అని చెప్పుకోవచ్చు. అలానే దుష్టశక్తిని బయటికి పంపించడానికి ఆదివారం ఎంతగానో ఉపయోగపడుతుంది. నరదిష్టి, నరఘోష, నకారాత్మక శక్తి, చెడు గాలి, అలానే దుష్ట గాలి ఏదైతే ఘోర పిశాచ మన ఇంట్లో మన కంటికి కనిపించకుండా ఉండి మన అన్ని పనుల్లో అడ్డుకొని ధనాన్ని రాకుండా చేసి మనకు సరి అయిన పని దొరకకపోవడం కానీ, ఎంత కష్టపడి పని చేసినా సరే ఆ పనికి తగినటువంటి ఫలితం రాకపోవడం కానీ జరుగుతుంది. ఇలాంటి వాటి అన్నింటి నుండి మనం బయటపడి పూర్తిగా లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలను పొందాలి అనుకుంటే గనక ఖచ్చితంగా ఈ పరిహారాన్ని పాటించవలసిందే. ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే ముందుగా మనం ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. ఆ వస్త్రం అనేది కొత్తది అయి ఉండాలి. ఆ వస్త్రానికి పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయాలి. అంటే పసుపుని పేస్టులాగా తడిపి ఆ పసుపు పేస్టుతో స్వస్తిక్ గుర్తును వేయాలి. ఆ తరువాత అందులో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పసుపు కలిపిన బియ్యాన్ని కూడా వేయాలి. అంటే మనం ముందుగానే బియ్యాన్ని రెడీ చేసి పెట్టుకోవాలి. ఒక గుప్పెడు బియ్యాన్ని తీసుకొని అందులో ఒక చిటికెడు కంటే ఎక్కువ వేసినా పర్లేదు, పసుపుని వేయాలి. అలా పసుపుని మాత్రమే వేయాలి, కుంకుమను వేయకూడదు. kevalam pasupu బియ్యాన్ని తయారు చేసుకోవాలి. అలా తయారు చేసుకున్నటువంటి pasupu బియ్యాన్ని ఎరుపు రంగు వస్త్రంలో స్వస్తి గుర్తు వేసి ఉంచాము కదా ఎరుపు రంగు వస్త్రం, ఆ వస్త్రంలో ఈ pasupu బియ్యాన్ని వేయాలి. ఆ తరువాత ఆ బియ్యాన్ని మీకు ఇష్టమైన దైవం కానీ లేదా మీ ఇంట్లో నాగేంద్ర స్వామి వారి ఫోటో ఉంటే స్వామివారి ఫోటో ముందు కానీ, సూర్య భగవానుడి యొక్క ఫోటో ఉంటే సూర్య భగవానుని యొక్క ఫోటో ముందు కానీ ఉంచాలి. ఈ ఇద్దరి ఫొటోస్ మీ పూజ గదిలో లేకపోతే గనక మీకు ఇష్ట దైవం ఎవరైతే ఉంటారో, మీరు ఎక్కువగా ఏ దైవాన్ని ఆరాధిస్తున్నారో ఆ దైవం ముందు ఆ బియ్యాన్ని ఉంచాలి. అలా ఉంచి మీ మనసులో ఉన్న సంకల్పాన్ని చెప్పుకోవాలి. మీ మనసులో ఉన్న సంకల్పాన్ని పూర్తిగా చెప్పుకోవడం అయిపోయిన తరువాత, అంటే మీ సంకల్పం ఏంటి అంటే మీ సమస్య తీరిపోవాలి. ఏదైతే మిమ్మల్ని సమస్య పట్టి పీడిస్తుందో, ఏదైతే మీకు పని జరగట్లేదో, ఏదైతే మీ ఇంట్లో అధికంగా సమస్య ఉందో అది ఏదైనా పర్లేదు. పిల్లల ఆరోగ్యమైనా, అలానే ఆర్థిక సమస్యలు అయినా, విద్యా ఉద్యోగమైనా ఏదైనా పర్లేదు. సమస్యని మనసులో చెప్పుకొని ఆ తరువాత ఆ యొక్క బియ్యాన్ని, అంటే మనం ముందుగా ఎరుపు రంగు వస్త్రంలో బియ్యాన్ని వేసాం కదా, పసుపు కలిపిన బియ్యాన్ని, ఆ బియ్యాన్ని మూటలాగా కట్టాలి. ఆ మూటను అలానే పూజ గదిలో కానీ, లేదా మీ బెడ్రూమ్లో కానీ, లేదా ఈశాన్యం దిక్కులో కానీ, లేదా ఏదైనా ఒక ప్రదేశంలో కానీ ఉంచాలి. ఆ తరువాత మరుసటి రోజు ఆ బియ్యం మూటను తీసుకొని వెళ్ళి ఎవరూ తొక్కని ప్రదేశంలో, ఏదైనా చెట్టు మొదట్లో కావచ్చు, పారే నీటిలో కావచ్చు, వదిలేయాలి.
కానీ ఎవ్వరు తొక్కని ప్రదేశంలో మాత్రమే పెట్టండి. అలా చేయడం వల్ల మీకున్న సకల సమస్యలు దూరమైపోతాయి. సహజంగా pasupu బియ్యంతో చేసే పరిహారంకి చాలా మంచి విశిష్టత ఉంది. అలా pasupu బియ్యంతో రేపు ఆదివారం రోజు చేస్తే గనక మీకు ఎంతటి దుష్ట శక్తులు మీ ఇంట్లో ఉన్నా, మీ కంటికి కనిపించని చెడు నకారాత్మక శక్తులు మిమ్మల్ని అన్ని పనుల్లో అడ్డుకొని మీ పనులను జరగకుండా చేస్తుందో అలాంటి దుష్ట శక్తుల నుండి మీరు తప్పకుండా బయటపడతారు. ఆ దుష్ట శక్తులు అనేవి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోవడం జరుగుతుంది. రేపు ఆదివారం రోజున మర్చిపోకుండా ఈ చిన్న pasupu బియ్యం పరిహారాన్ని పాటించి చూడండి. మీ యొక్క అన్ని సమస్యలు తీరిపోయి అపర కుబేరులు అవుతారు. ధనం అనేది దూసుకు రావడాన్ని ఆపడం ఎవ్వరి తరం కూడా కాదు అని చెప్పుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.